హాయ్ డియర్స్, ఈరోజు మీకు వామాకు మొక్క చూపిస్తున్నాను. ఈ వామాకుతో బజ్జీలు చేస్తాను, చాలా బాగుంటాయి. దీన్ని కర్పూరవల్లి అంటారు, దగ్గాకు అంటారు. చూడండి, ఇది ఇలా ముట్టుకుంటేనే చాలా మంచి సువాసన వస్తుంది. ఇది వామాకు, వాము పండించే మొక్క వేరు, మనం కూరలో వేసుకున్న వాము వేరు, ఇది వామాకు వేరు. చాలా మంచి సువాసన వస్తుంది, ఆరోగ్యానికి మంచిదండి. ఈ వామాకుతోని బజ్జీలు చేసి చూపిస్తాను, చాలా బాగుంటాయి. వామాకుల్ని ఇక్కడ కట్ చేసుకోవాలండి. ఈ మొదలకి ఇలా కట్ చేసుకోవాలి, ఎందుకంటే బజ్జీ చేసినప్పుడు కాడ ఎలా ఉంటుంది, దానికోసం ఇలా కట్ చేసుకోవాలి వామాకులు. ఇప్పుడు ఈ వామాకులతో బజ్జీలు ఎలా చేయాలో చూపిస్తాను, చాలా తొందరగా అయిపోతాయి. పదండి చూద్దాం.
వామాకుల్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే ఈ ఆకులు దళసరిగా వెల్వెట్ ఆకుల్లా ఉంటాయి, దుమ్ము ధూళి ఇందులో ఉండిపోతాయి కనుక ఖచ్చితంగా కడుక్కోవాలి, అప్పుడే బజ్జీలకి బాగుంటాయి. ఇప్పుడు వామాకు బజ్జీలకి ఏమేం కావాలో చూపిస్తున్నాను. నేను పావు కేజీ శనగపిండి తీసుకున్నాను. ఇంకా కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు, వాము తీసుకున్నానండి. ఇది వామాకు, ఈ మొక్కకు పండదు. ఇదేమో వాము, ఇది గడ్డి మొక్కలాగా జీలకర్ర ఎలా ఉంటుందో అలా మొక్కలకు పండుతుంది. రెండు ఒకటే సువాసన ఉన్నా సరే
ఈ వాము గింజలు వేరు, వామాకు మొక్క వేరు.
ఇప్పుడు ఇవన్నీ కలిపి ఈ శనగపిండిలో వేసేసుకుని కలుపుకోవాలి. నేను సోడా వేయట్లేదండి, బేకింగ్ సోడా అంటారు కదా పొంగడానికి, అది నేను వేయట్లేదు. ఇది కొద్దిగా నీళ్లు పోసుకొని బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి.
ఇంకా
ఒక పెద్ద చెంచాడు వరిపిండి కూడా వేసి కలుపుతున్నాను. ఇలా వేస్తే బజ్జీలు పైన క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి.
ఈ పిండిలో నీళ్ళన్నీ ఒకేసారి పోయకూడదు, కొద్ది కొద్దిగా పోసుకొని
చిక్కగా కలిపి పెట్టుకోవాలి. కలిపిన తర్వాత ఒక పావు గంట అయినా సరే అలా వదిలేస్తేనే బజ్జీలు బాగా వస్తాయి.
పావు గంట అయిపోయిన తర్వాత
స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని అందులో నూనె పోసుకోవాలి. మంట పెద్ద మంట పెట్టుకుని నూనె వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేసి ఈ వామాకుని ఈ మిశ్రమంలో శనగపిండి మిశ్రమం కలుపుకున్నాం కదా అనేసి అందులో వేసి బజ్జీ వేయాలి. ఇలా బజ్జీలు వేసినప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టాలి.
అటు ఇటు తిరగేసుకుని వేయించుకోవాలండి.
లోపల ఆకు నీటితో కూడిన ఆకండి ఇది. ఈ వామాకు అధిక శాతం నీటితో కూడుకుని ఉంటుంది, అందుకని లోపల తొందరగానే ఉడికిపోతుంది. పైదే మనం అటు ఇటు తిప్పుతా నెమ్మదిగా వేయించుకోవాలి. బజ్జీలు చూడండి వేగిపోయి, బేకింగ్ సోడా వేయకపోయినా చాలా బాగా పొంగాయి, చాలా సాఫ్ట్గా పైన క్రిస్పీగా వచ్చాయి.
నేను
బజ్జీలన్నీ రెడీ అయిపోయాయండి. ఈ బజ్జీల్లోకి ఇప్పుడు నేను స్టఫింగ్ కోసం ఏమేమి పెడతానో చూపిస్తున్నాను.
ఇవేనండి నేను రెడీ చేసి పెట్టుకున్నవి.
పచ్చిమిరపకాయలని చాలా సన్నగా ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసుకున్నాను. టమాటాలు, వేయించిన పల్లీలు, కారం, పసుపు,
నిమ్మకాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను.
బజ్జీలు చాలా సాఫ్ట్గా వచ్చాయి, గుల్లగా వచ్చాయి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నవన్నీ స్టఫింగ్ చేసుకోవాలి. నేను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, పల్లీలు, కారం, పసుపు ఇవన్నీ వేసి నిమ్మరసం పిండుకుంటాను.
మీకు కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు, ఇంకా మిక్చర్ లాంటిది, ఇంకా బూందీ లాంటిది ఇవన్నీ వేసుకుని కూడా పెట్టుకోవచ్చు అండి. మనకు నచ్చినవన్నీ పెట్టుకోవచ్చు. పల్లీలు ఇష్టం లేని వాళ్ళు ఉడకపెట్టిన శనగలు, ఉడకపెట్టిన పెసలు అన్నీ స్టఫింగ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఆఖరిని ఒక 2-3 చుక్కలు నిమ్మకాయ రసం వేసుకుంటే అదిరిపోతుందండి. అంతే, బజ్జీలు రెడీ అయిపోయాయి. ఇలా ఏ బజ్జీలైనా మనం ఈజీగా చేసుకోవచ్చు. సాయంకాలం మాటలు ఇలా బజ్జీలు చేసుకుని ఇంట్లో వాళ్ళకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వామాకు తొందరగా అరిగిపోతుందండి, జీర్ణశక్తికి చాలా మంచిది. అది కాకుండా ఇందులో వాము గింజలు కూడా వేసాను, తొందరగా అరిగిపోతుంది. ఇంకా ఇవన్నీ పచ్చి వేసాం కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. బజ్జీ అయితే రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చూసి చెప్తాను. వేడివేడిగా ఈ బజ్జీలను ఇలా స్టఫ్ చేసి తింటే చాలా బాగుంది. మామిడి అల్లం బజ్జీలు, మామిడికాయ బజ్జీలు, వంకాయ బజ్జీలు, టమాటా బజ్జీలు, ఇలా అరటికాయ బజ్జీలు చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా ఉంది కదా. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు, గెస్ట్లు వచ్చినప్పుడు తొందరగా అయిపోయే వంటకం అంటే బజ్జీయే. నేను చేసిన పద్ధతిలో చేయండి, అందరికీ నచ్చుతుంది. నా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి. Thank you dears.